మోరంపూడి దుగ్గిరాల మండలంలో ఒక పెద్ద గ్రామం ఇది. మోరంపూడి రాష్ట్ర రహదారి విజయవాడ తెనాలి రహదారి గుండా ఇటు మోరంపూడి చూడొచ్చు మనం. ఈ రహదారిని వెళ్తే తెనాలి వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి తెనాలి వెళ్ళే రహదారిలో మనకి మోరంపూడి గ్రామం కనిపిస్తుంది. ఎప్పుడు రైతులు కనిపిస్తూ ఉంటారు ఇక్కడ. చూడండి, చిన్న వంతెన ఇది. గ్రామం పెద్దది కానీ వంతెన చూస్తే చాలా చిన్నది. కాలినడక వంతెన, ఒక బైక్ తప్ప వేరే వెళ్ళడానికి అవకాశం లేని చిన్న వంతెన మోరంపూడి గ్రామంలో మనం చూస్తున్నాం. ఇటుగా గ్రామానికి వెళ్ళాలంటే ఈ రాష్ట్ర రహదారి మీద నుంచి ఇటుగా వెళ్ళిపోతారనమాట. ఒక బండి వెళ్తుంది, ఇక అంతకన్నా అవకాశం లేదు. ఒకప్పుడు బల్లకట్టు పడవ సహాయంతో వెళ్ళేవారు. తర్వాత ఈ వంతెన నిర్మాణం చేశారు. తర్వాత ఈ వంతెన గురించి ఏ రాజకీయ పార్టీ, ఏ నాయకుడు, ఏ ఎమ్మెల్యే పట్టించుకోలేదని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. ప్రతి ఎన్నికలకి పెద్ద వంతెన నిర్మిస్తామని హామీలు ఇస్తున్నారా కానీ ఎవరు ఈ వంతెన గురించి పట్టించుకోవడం లేదని ఇక్కడ రైతులు చాలామంది విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే అందరికీ ఉపయోగకరంగా ఉండే వంతెన చేసినట్లయితే, వంతెన నిర్మాణం జరిగినట్లయితే అందరికీ రైతులతో పాటు ప్రజలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఎవరు పట్టించుకోవడం లేదని చాలా విమర్శలు చేస్తున్నారు ఇక్కడ రైతులు, ప్రజలు. చూడండి, మోరంపూడి గ్రామానికి వెళ్ళే ఏకైక వంతెన ఇది. ఈ బకింగ్హామ్ కెనాల్ దాటుకుంటా వంతెన మీదకి వెళ్ళిపోతే మనం లోనికి వెళ్ళిపోవచ్చు. చిన్న వంతెన అనమాట. చాలా కాలం క్రితం నిర్మించారు దీన్ని. కానీ వెడల్పు చేయటం కానీ లేకపోతే పెద్ద వంతెన నిర్మాణం కానీ ఎవరు చేయటం లేదు అని విమర్శిస్తున్నారన్నమాట ఇక్కడ ప్రజలు చాలామంది. దుగ్గిరాలకి రెండు కిలోమీటర్ల దూరంలో మనం మోరంపూడి చూడొచ్చు. అదేవిధంగా చెన్నై కలకత్తా రైలు మార్గం కూడా ఈ గ్రామం శివారు ప్రాంతం నుంచి వెళ్తుంది. తుమ్మపూడి మూడు కిలోమీటర్ల దూరం, చిలువూరు అయితే మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. ఎక్కువ మంది వరి పంట పండిస్తారు. అంటే పసుపు కూడా ఉంటుంది, పసుపు మొక్కజొన్న కూడా పండిస్తారు. కానీ వరి ఎక్కువ పంట పండుతుందని చెప్తున్నారు రైతులు. ఏదైనా వ్యవసాయంలో రైతులు వరి పంట ఎక్కువగా సాగు చేస్తారు, మంచి దిగుబడి రాబడతారు. ఏదైనా పచ్చని పొలాలతో మోరంపూడి గ్రామం కలకల్లాడుతూనే ఉంటుంది. అయితే ఇక్కడ మోరంపూడి గ్రామం నుంచి సినీ రంగానికి వెళ్ళి ఒక మంచి పేరు తెచ్చుకున్న ఒక మహానటుడు, ఒక పెద్ద రాజనీతిజ్ఞుడు, రచయిత, మేధావి, మహానటుడు ఎవరో మీకు తెలుసా? ఆయనేనండి మోరంపూడి గ్రామానికి చెందిన కొంగర జగ్గయ్య గారు. సినిమా నటుడు, క్యారెక్టర్ ఆర్టిస్టు జగ్గయ్య గారు. దాదాపు ఐదు వందల సినిమాలకు పైగా జగ్గయ్య గారు తెలుగు సినిమా రంగంలో ఒక వెలుగు వెలిగారు. ఎన్టీఆర్తో పాటుగా, అన్న ఎన్టీఆర్తో పాటుగా జగ్గయ్య గారు కూడా చాలా సినిమాల్లో కలిసి పనిచేశారు. అయితే ఒక రచయితగా, వ్యాఖ్యాతగా, సినీ నటుడిగా, ఆకాశవాణి న్యూస్ రీడర్గా ఎన్నో విభిన్న సంస్కృతులు సంగమంగా ఉండే జగ్గయ్య గారు జన్మించిన మోరంపూడి గ్రామం మనం చూస్తున్నాం అన్నమాట. ఈ గ్రామం నుంచే చదువుకొని గుంటూరు ఏసీ కాలేజీలో అన్న ఎన్టీఆర్తో పాటు కలిసి చదువుకున్న కొంగర జగ్గయ్య గారు సినిమా రంగంలో ఒక వెలుగు వెలిగారని చెప్పొచ్చు. తర్వాత కాలంలో ఆయన ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా కూడా పనిచేశారు. రాజకీయ రంగం ప్రవేశం చేసి ఒంగోలులో పార్లమెంట్ సభ్యులుగా కూడా గెలుపొందారు కాంగ్రెస్ పార్టీ తరపు. ఈ విధంగా సాంస్కృతికంగా, రాజకీయంగా, రచయితగా, వ్యాఖ్యాతగా, సినీ నటుడిగా విభిన్న కళల్లో సంస్కృతి పట్ల సంస్కృతి పట్ల అవగాహన గల మేధావిగా జగ్గయ్య గారు తెలుగువారందరికీ పరిచయమే. కానీ జగ్గయ్య గారు జన్మించిన ఊరికి ఇన్ని కష్టాలు ఉన్నాయని చాలామంది తెలియదు అనమాట. అది ఈ ఊరు ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఎందరో మేధావులు ఉన్నారు ఇక్కడ, కానీ ఇక్కడ మోరంపూడి వంతెన ఎవరు పట్టించుకోలేదు. అది విశేషంగా చెప్పుకోవాలి మనం. చాలామంది మేధావులు ఉన్నారు, పెద్ద పెద్ద రైతులు ఉన్నారు ఇక్కడ. ఎవరుండా సరే ఇక్కడ అనుకున్నంత అభివృద్ధి ఈ గ్రామం జరగలేదనే చెప్పుకోవచ్చు. గ్రామం కూడా ప్రాచీన గ్రామంగానే ఉంది తప్ప అభివృద్ధికి నోచుకోలేదని చెప్తున్నారు ఇక్కడ రైతులు. ఇంకా కొన్ని రోడ్లు కూడా వేయాలి, కొన్ని సీసీ రోడ్లు కూడా వేయాల్సిన అవసరం ఉంది. అంటే పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి రోడ్లు ఉంటాయి కదా, లింక్ రోడ్లు, ఆ రోడ్లు కూడా చాలా కలపాల్సి ఉంది. గతంలో ఇప్పుడు వేశారు కానీ ఇటీవల కాలంలో ఏ రోడ్లు వేయలేదని ఇక్కడ ప్రజలు చాలామంది చెప్తున్నారనమాట. ఈ రోడ్ల గురించి ఎవరు పట్టించుకోవట్లేదని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ ప్రజలు. గ్రామీణ ప్రాంతంలో చాలామంది మనకు కనిపిస్తుంటారు మోరంపూడి గ్రామంలో. దుగ్గిరాల మండల పరిధిలో ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్ర రహదారి ప్రక్కనే ఉండటం వల్ల ఈ మోరంపూడి గ్రామం బాగా అభివృద్ధి చెందుద్దని అనుకున్నారే కానీ ప్రజలు అనుకున్నంతగా గ్రామం అభివృద్ధి చెందలేదనే చెప్పాలి. ఎందుకంటే అంతా రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు, పచ్చని పంట పొలాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ కొన్ని రోడ్లు కూడా అక్కడక్కడ గుంటలు పడిన మాట వాస్తవం. సీసీ రోడ్లు కూడా దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్న రోడ్లని మరమ్మతులు చేయాలని కొత్తగా లింక్ రోడ్లు, ప్రక్కనే పంచాయతీరాజ్ రోడ్లు వెంటనే వేయాలని కూడా ఇక్కడ చాలామంది ప్రజలు, రైతులు కోరుతున్నారు. మరింత అభివృద్ధి చెందినట్లయితే మాకెంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎవరు పట్టించుకోవట్లేదు ఈ గ్రామాన్ని కూడా చాలామంది విమర్శలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ మోరంపూడి గ్రామం దుగ్గిరాల మండలంలో ఉంది. దుగ్గిరాల మండలం మంగళగిరి అసెంబ్లీ పరిధిలో ఉందన్నమాట. మంగళగిరికి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. వారి దృష్టికి తీసుకెళ్ళాం, అయినా ఇంకా పనులేం ప్రారంభించలేదని కూడా కొంతమంది చెప్తున్నారు ఇక్కడ. ఏదైనా సరే మరింత అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్లాలని కోరుకోవాలి. ఎందుకంటే ఎందరో మేధావుల్ని ఇచ్చిన మోరంపూడి గ్రామం ప్రస్తుతం అభివృద్ధికి నోచుకోని విధంగా మనకు కనిపిస్తుంది. చూడండి, ప్రతి బజారు కూడా ఎప్పుడో వేసిన రోడ్లే కానీ ఇటీవల కాలంలో వేసిన రోడ్లు కావు. ఈ గృహంలోనే కొంగర జగ్గయ్య గారు జన్మించారు. మనం చూస్తున్నాం కదా, ఈ గృహంలోనే కొంగర జగ్గయ్య గారు జన్మించారు. వారి సొంత బిల్డింగ్ అన్నమాట ఇది. ప్రస్తుతం దీంట్లో సచివాలయం పనిచేస్తుంది.
గ్రామ సచివాలయం దీంట్లో ఏర్పాటు చేశారు. ఈ బిల్డింగ్లోనే కొంగర జగ్గయ్య గారు జన్మించారు. తర్వాత వారి బంధువులు చూస్తున్నారన్నమాట. ప్రస్తుతం గ్రామ సచివాలయం ఈ బిల్డింగ్లో ఉందన్నమాట. మెయిన్ రోడ్లోనే ఉంటుంది ఈ బిల్డింగు. కొంగర జగ్గయ్య గారి బిల్డింగ్ మనం చూస్తున్నాం. మోరంపూడి మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఏదైనా సరే గ్రామం మరింతగా అభివృద్ధి చెందాలని చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా అధికారులు వెంటనే స్పందించాలని, గ్రామాధికారులు కానీ జిల్లా అభివృద్ధి అధికారులు కానీ వెంటనే స్పందించి పంచాయతీరాజ్ నిధులతో లింక్ రోడ్లు కలపాలని, సమీప గ్రామాలకి రోడ్లు కూడా వేయాలని కూడా ఇక్కడ చాలామంది రైతులు డిమాండ్ చేస్తున్నారు. మోరంపూడి గ్రామం దుగ్గిరాల మండల పరిధిలో మనం ఉంది. మెయిన్ సెంటర్ ఇది చూడండి, కళావేదిక. మోరంపూడి గ్రామంలో పురవేదిక, కళావేదిక, మెయిన్ సెంటర్ మోరంపూడి, దుగ్గిరాల మండలం, మంగళగిరి.